ఆత్మీయులకు నమస్కారములు. సుఖాసనంలో గురు గురుస్థితి మీద అంటే ముక్కులో ఆడే గాలి మీద మనసు ఉంది, ధ్యానం చేస్తున్నారా? పదే పదే మాటి మాటికి ఎందుకు చెప్తున్నామని అను అనుకుంటారేమో. వినంగా వినగా మనసు నిలబడుతుంది, అదే కావాలని కోరుకుంటుంది. భ్రమ భ్రమ భ్రమర కీటక నాదము అంటారు. భ్రమరము ఒక కీటకాన్ని తెచ్చి తీసుకొచ్చుకొని పెట్టుకొని దాని మీద దాని చుట్టూ జుంకారం చేస్తూ తిరుగుతుంది. కీ కీటకము భ్రమను అయ్యేంత వరకు అలా అలానే చేస్తుంది. కీ ఆ కీ ఆ కీట కీటకం బ్రహ్మ బ్రహ్మనే అంటే తుమ్మర అయి ఎగిరిపోయి పోయేంత వరకు జింకారం చేస్తుంది. అది వెళ్ళిపోతుంది. అట్లా అంత అలాగా శ్వాస మీద మనసు గాలిని గమనించండి అంటూ ఉంటాను. అంటూ అట్లా చెప్పంగా చెప్పంగా మీ మీ దృష్టి ఎక్కడుంది? మా మనసు గాలి మీద ఉంటుంది కదా. ఇప్పుడు మీ మీ దృష్టి ఎక్కడ ఉంది? ప్ర ప్రకృతి వినడము, కనడము, తినడము మీద ఉందా? లేక బ్రహ్మదీక్షలో అంతర్ముఖమైన సంకల్ప అనుకున్నది? వికల్పాలు అనుకునే తోచివి. అంటే నిన్న నేను గురు ప్రవచన విన్నాను అనుకుంటారు అనుకుంటూనే ఆ ప్ర ప్రవచన చెప్పిన గురువు కళ్ళ కళ్ళలో మెదుతాడు. అనుకోవడము సంకల్పం, అనుకున్న అనుకుంటూనే కనిపించడము వికల్పం. మీ దృష్టి అంతర్ముఖమైందా? జ్ఞాన జ్ఞానేంద్రాలు అన్ని లోపలికి ముట్టుకునే ముట్టుకున్నారా? అంత త్వరగా వారి వ్యాపారాలు మానవు. మనము మనకు చావు భయం చావు భయం లేదు. అందువల్ల అవి తొందరగా లోపలికి వెళ్ళవు. నీళ్ళలో తిరిగే తాబేలు ప్రాణభయం ఎంతంటే నీటిలో తిరిగే తాబేలు మీద చిన్న రాయి వేస్తే వెంటనే దాని అవయవ అవయవాన్ని లోపలికి ముట్టుకుంటుంది. తాబేలుకున్న భయం మనకు ఉండాలి. మనిషికి మన మరణ భయం ఉండ ఉండాలి. మన దగ్గరికి రాకుండా మనం మరణం అనేది మన దగ్గరికి రాకుండా చూసుకోవాలి. మన జ్ఞానేంద్రియాలు లోపలికి స్తబ్దగా ఉంటాయి. వాటి గుణాలు ఉండకూడదు. జ్ఞానేంద్రియాలు లోపలికి వెళ్ళడానికి అలవాటు కావాలి. అలవాటు చేయడం అవసరం లేదు. ప్రతిరోజు ప్రతిరోజు అలవాటు చేయడం అవసరం లేదు. ప్రతిరోజు నిద్ర నిద్ర గాఢ నిద్రలో ఉన్నప్పుడు లోపలికి వెళ్ళి కారణ కారణ శరీరంలో సేద తీరుతుంది, అణుగుతుంది. వాటి స- సగర దర్శనం. జా- జాగ్రత్తలోకి వస్తే ప్రకృతి మా ప్రకృతి మా మమే మమేకమవుతాయి. నిద్రలో జ్ఞానేంద్రియాలు అణిగి ఉంటాయి, కానీ శ్వాస పరిమితి త- తగ్గదు. ఇంకా ఎక్కువ గురకలు పెట్టు నిద్రపోతాము. అప్పుడు ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్- హాయిగా ఉంటాము. కానీ మన ఆయువు తగ్గుతూనే ఉంటుంది. అదే అంతర్ముఖంలో ఉన్- ధ్యానంలో ఉన్నప్పుడు శ్వాస ప- పరిమితి తగ్గి సహ సహజ కుంభకంలో ఉండి ఆయు ఆ- ఉండి ఆయుస్సు పెంచుకుంటాము. తాబేలు అవ- అవయవాలను ఎట్లా ముడుచుకుంటుందో అట్లా మన జ్ఞానేంద్రియాలను అన్ను అంతర్ముఖం చేయాలి. వాటి భావాలను అరి అరికట్టాలి. మనసు బ్రహ్మము బ్ర- బ్రహ్మను హమ్మ హంస అనే శ్వాస మీద ఉంచితే బ్రహ్మతత్వంలో ఉంటాము. మనసుతో సహ మ- మనసుతో సహా జ్ఞానేంద్రియాలు నిర్వీర్యమంటారు. తాబేలు స్వ- స్వ- స్వతన చేసుకుంటే అంటే ఎప్పుడు అనుకోవడం కాదు, అలా ఉండాలి అని అనుకోవాలి. స- స- సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.